చెన్నైకి చెందిన ఒక మాంత్రికుడు ఒక శవాన్ని 20,000 డబ్బు పెట్టి కొన్నాడట. ఆశ్చర్యంగా ఉంది కదా. అసలు శవంతో ఏం చేస్తాడు? అసలు శవం ఖరీదు 20,000 అంటూ ముక్కు మీద వేలు వేసుకుంటున్నారు కదా. ఇప్పుడు అసలు కథలోకి వెళదాం. మంత్రాలకు చింతకాయలు రాలవు అని మనం చాలాసార్లు చాలా చోట్ల విన్నాం, ఇప్పటికీ వింటూనే ఉన్నాం. కానీ ఒక మంత్రగాడు 20,000 పెట్టి శవాన్ని కొంటే అతనికి దానివల్ల ఉపయోగం ఏంటి అనే ఆలోచన మీకు వస్తుంది కదూ. అసలు ఏమి జరిగిందో ఇప్పుడు తెలుసుకునే ముందు, చెన్నై రాష్ట్రంలోని ఒక గ్రామంలో మంత్రగాడు ఉన్నాడు. పోయిన వారం వరకు అతని గుట్టు బయటపడలేదు. కానీ ఈ మధ్యనే బయటపడింది. ఒక శ్మశాన వాటిక నుండి ఒక ఆడపిల్ల శవాన్ని తీసుకెళ్లడం కోసం బ్రోకర్కి 20,000 చెల్లించాడట ఈ మంత్రగాడు. ఇంతకీ ఆ శవం ఎవరిదో తెలుసా? ఆ చుట్టుప్రక్కల గ్రామాల్లోని యువతిది. ఉరి వేసుకుని చనిపోయింది ఆ యువతి. అయితే పోస్టుమార్టం తర్వాత ఆ శవాన్ని శ్మశానంలో ఖననం చేశారు బంధువులు. ఆ తర్వాత మంత్రగాడు రంగంలోకి దిగి ఆ శవానికి బేరమాడి 20,000 రూపాయలకి కొనుక్కొని ఇంటికి తీసుకెళ్లాడు. ఇంతకీ ఆ శవంతో ఏం చేస్తాడో మాత్రం ఇంకా అంతు చిక్కట్లేదు. అది కనిపెట్టే పనిలోనే ఉన్నారట పోలీసులు. పలువురు ఇచ్చే సమాచారం ప్రకారం ఈ ఒక్క శవం మాత్రమే కాదట, అతని ఇంట్లో వేల కొద్ది పుర్రెలు ఉన్నాయట. అంటే ఇంకెన్ని శవాలను కొని ఉంటాడో ఆలోచించండి. పూర్తి వివరాలు తెలిసాక మరొక వీడియో చేస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి Telugu Mojo Kathalu ఛానల్. ఈ వీడియో మీద మీ కామెంట్ కూడా పోస్ట్ చేయవచ్చు. మీరు పెట్టే ప్రతి కామెంట్కు నేను తప్పక రిప్లై ఇస్తాను. Telugu Mojo Kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.